అందరికీ నమస్కారం. కొన్ని కొన్ని దృశ్యాలు అవి చిన్నవా పెద్దవా అనే దానితో సంబంధం లేకుండా మనసును విపరీతంగా ఆకర్షిస్తాయి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఆలయం కూడా అలాంటిదే. ఇక్కడ మనం కనబడుతుంది పత్తడికల్లు అనేటువంటి బోర్డు. మనం బాదామి నుంచి పత్తడికల్కి వెళ్ళే సమయం లోపల రోడ్డుకి పక్క వైపున మనకు రెండు ఆలయాలు అద్భుతంగా దర్శనమిచ్చాయి. నిజంగా ఈ ఆలయాలు ఉన్నటువంటి వాతావరణం చాలా అద్భుతంగా అనిపిస్తున్నది. ఈ ఆలయాల నిర్మాణం కానీ, చుట్టూ ఉన్నటువంటి పెద్ద పెద్దనైనటువంటి కొబ్బరి చెట్లు కానీ, ఇవన్నీ చూసినప్పుడు ఎలాంటి వారైనా ఒక నిమిషం ఆగి ఆ ఆలయాల వైపు చూడవలసిందే. అందుకేనేమో అటుగా వెళ్ళే ప్రతి వెహికల్ అక్కడ ఆగడం మేము గమనించాము. లోపల కనబడేటువంటి శివుని యొక్క శివలింగము, అట్లానే వెనక వైపు ఉన్నటువంటి పుష్కరిణి, దానిలో కానవచ్చేటువంటి నీరు, అట్లానే వెనక వైపు నుంచి చూసినప్పుడు ఈ ఆలయాల యొక్క నిర్మాణం, ముఖ్యంగా పైన కానవచ్చేటువంటి ఆలయ శిఖరాలు, ఇవన్నీ కూడా చూడడానికి చాలా అత్యద్భుతంగా అనిపించాయి. నిజంగా శిథిలావస్థలో ఉన్నాయా అనే విధంగా కనిపించేటువంటి ఇటువంటి ఆలయాలను పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. చూశారు కదా my video, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.